ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కడు అడ్డమైన ప్రతి వెధవ క్రైస్తవుల గురించి నోటుకొచ్చినట్లుగా మాట్లాడుతున్నారు. నోరుంది కదా అని నోటుకొచ్చినట్లు మాట్లాడితే నాలుగు కోసి చేతుల్లో పెడతాం కొడకల్లారా. ఒకవైపు హిందుత్వవాదులు, మరొక వైపు రాజకీయ నాయకులు, ఈ మధ్య సినీ హీరోలు, హీరోయిన్లు, చివరికి జబర్దస్త్ లాంటి వల్గర్ షోలో స్త్రీల వేషాలు వేసుకొని జనాల మధ్యన నోటుకొచ్చినట్లుగా మాట్లాడే కిరాక్ RP లాంటి వాడు కూడా మా క్రైస్తవుల గురించి మాట్లాడుతున్నారు. వీడేమంటున్నాడో తెలుసా? క్రైస్తవులు తాగుబోతులట, గుట్కాలు నవ్వులుతారట, సిగరెట్లు తాగుతారట, మోసగాళ్ళట. హద్దు అదుపు లేదు వీడి నోటికి. వీడేం మాట్లాడుతున్నారో ఒకసారి చూడండి. వీడేం మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి.
కేవలం ఎలాగైనా హిందూ ధర్మాన్ని తగ్గించి క్రిస్టియనిజంని దాని మీద పెంచాలి. క్రైస్తవ మతస్థుల్ని కూడా కొన్ని వేల మందిని పైన దింపేస్తున్నాడు. పైన సిగరెట్లు తాగుతున్నారు, మందు తాగుతున్నారు, మన గుట్కాలు వేసుకుంటున్నారు. ఇది నేను ప్రత్యక్షంగా ఒకరోజు తిరుమలకి వెళ్ళినప్పుడు చూశాను.
ఓకే.
అంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవన్నీ? ప్రపంచంలోనే గర్వించదగ్గ 7 కొండల మీద ఉండే వెంకటేశ్వర స్వామి సన్నిధిలోనే ఇలా జరుగుతుందంటే ఎవరు ప్రోద్బలం అది
అవును. అన్య మతస్థులు వస్తున్నారు. ప్లస్ అసహ్య కార్యకలాపాలు జరుగుతున్నాయి.
చేస్తున్నారు?
నాన్ వెజ్ దానికి సంబంధించిన
సానా నాన్ వెజ్ కాదు, జగన్మోహన్ రెడ్డి తొత్తుల పైన నువ్వు మటన్ వండుకున్నా నువ్వు ఆశ్చర్యపోనక్కర్లేదు, బూతులు తిట్టిన ఆశ్చర్యపోనక్కర్లేదు, పైన సెటిల్మెంట్లు చేసుకున్న ఆశ్చర్యపోనక్కర్లేదు, పైన ఒక చిన్నపాటి వైన్ షాప్ని ఎవ్వరికి కనపడకుండా తాగేటట్టు పెట్టుకున్న ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు మాట్లాడే విధానాన్ని మనం అనుకున్న తర్వాత నేను మాట్లాడేది తప్పు అని ఎవరు అనకూడదు.
అదేలే.
ఇది కరెక్ట్ నేను చెప్పిన పాయింట్.
చూసారుగా వీడేం మాట్లాడుతున్నాడు? అరే ఆర్పి, క్రైస్తవుల గురించి మాట్లాడుతున్నటువంటి నువ్వు ఒకసారి నేను చూపించే వీడియో చూడరా. ఇది ప్రత్యేకంగా నీ కోసం మాత్రమే నేను టెలికాస్ట్ చేస్తున్నాను. సహజంగా మేము హిందువులందరినీ గౌరవిస్తాం, హిందూ దేవీ దేవతలను గౌరవిస్తాం, హిందువుల ఆచారాలను సాంప్రదాయాలను గౌరవిస్తాం. కానీ నువ్వు నీ హద్దు దాటి నీ లిమిట్ క్రాస్ చేసి ఎదుటివారి గురించి నువ్వు మాట్లాడావు కాబట్టి నీకు అంతే పరుష పదజాలంతో సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఏమన్నావురా నువ్వు? క్రైస్తవులు మందు తాగుతారా? క్రైస్తవులు సిగరెట్లు తాగుతారా? క్రైస్తవులు గుట్కాలు నవ్వులుతారా? క్రైస్తవులు మోసగాళ్ళ? త్రాగుబోతులు కానీ, తిరుగుబోతులు కానీ, దొంగలు కానీ, మోసగాళ్ళు కానీ పరలోకంలో ప్రవేశించలేరు అని దేవుని వాక్యం చెబుతుంది. యేసుక్రీస్తు ప్రభువును నిజంగా ప్రేమించిన వాళ్ళు, ఆయన గురించి నిజంగా అర్థం చేసుకున్న వాళ్ళు, నిజంగా ఆయన్ని నమ్ముకున్న వాళ్ళెవరు కూడా త్రాగుబోతులుగా కానీ, గుట్కాలు నమినేవాళ్లుగా కానీ, సిగరెట్లు తాగేవాళ్లుగా కానీ, మోసగాళ్లుగా కానీ ఉండరు. నువ్వు క్రైస్తవుల గురించి మాట్లాడుతున్నావు, నేను మీ దేవీ దేవతల గురించి మాట్లాడాల్సిన స్థితిలోనికి నువ్వే నన్ను తీసుకొని వచ్చావు. క్రైస్తవులు తాగుతారు అని నువ్వు అంటున్నావు, మీరు పూజించే దేవతలు తాగుబోతులు అని నేనంటున్నాను. చూడు ఈ వీడియో చూడు, ఒక్క నిమిషం ఈ వీడియోను చూడు, తర్వాత నీతో మాట్లాడతాను. దీనికి ఏం సమాధానం చెప్తావో వింటాను నేను. పతివ్రత శిరోమణి పరమాన్నం వండితే తెల్లారినా కూడా వేడి చల్లారలేదంట. అలా ఉంది ఆర్పి మాట్లాడుతున్నటువంటి మాట తీరు. వీడొక పెద్ద పరిశుద్ధుడు, వీడొక పెద్ద నీతిమంతుడు, వీడొక పెద్ద యథార్థవంతుడు. పాపం మంచినీళ్లు తప్ప ఏమి తాగడు వీడు. వీడు క్రైస్తవుల గురించి మాట్లాడుతున్నాడు. ఇవాళ ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఏదో ఒక చెత్త నవ్వులుతూనే ఉంటాడు. సందు దొరికితే ఏదో ఒకటి తాగుతూనే ఉంటాడు. ఎంతమందిని మోసం చేసి ఎంతమందిని అణగదొక్కి వీడి స్థాయికి వచ్చుంటాడో, ఎన్ని గుట్కాలు నవ్వులుంటాడో వీడు. వీడి వాళ్ళ క్రైస్తవుల గురించి మాట్లాడుతున్నాడు. లోకంలో ఇష్టానుసారంగా బ్రతికి మందు దాక్కుంటూ, సిగరెట్లు దాక్కుంటూ, గుట్కాలు నవ్వులుకుంటూ, సినిమా హాళ్ల చుట్టూ తిరుక్కుంటూ, వ్యభిచారులుగా, జోదగాళ్లుగా, దొంగలుగా, మోసగాళ్లుగా బ్రతికినటువంటి మనుషులే యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకొని, యేసుక్రీస్తు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించి వాటిని పూర్తిగా విడిచిపెట్టి మనస్సును మార్చుకుని యథార్థవంతమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నారు వాళ్ళు క్రైస్తవులు. ఇవాళ ఎవరైనా ఒక్క క్రైస్తవుడు సినిమా థియేటర్లో కనబడితే అతన్ని బయట నుంచి ఎవరైనా ఇంకొక క్రైస్తవుడు చూస్తేనే ప్రాణం పోయినట్లుగా అనిపిస్తుంది ఆ థియేటర్కి వెళ్ళిన వాడికి. అరే బార్ అండ్ రెస్టారెంట్ దగ్గరికి వెళదాం పద, ఆ బార్ షాప్లో కూర్చొని మందు తాగుతున్న వాళ్ళందరినీ కూడా నిలవబెట్టి మీలో ఎంతమంది క్రైస్తవులు ఉన్నారు, మీలో ఎంతమంది హిందువులు ఉన్నారు అని అడుగు. నీ కళ్లకు పట్టిన పొరలు మొత్తం అప్పుడే రాలిపోతాయి. వ్యభిచార గృహాల దగ్గరికి వెళదాం పద, వ్యభిచార గృహాల్లో రెడ్ లైట్ ఏరియాల్లో ఒళ్ళమ్ముకునే వారి దగ్గర, కాల్గర్ల్స్ దగ్గర ఉన్నోళ్ళందరినీ పట్టుకొని, నాయనా మీరు ఎవరిని పూజిస్తారా, మీరు హిందువులా క్రైస్తవులా అని అడుగుదాం. అక్కడ నీకెవరు కనపడతారో చూస్తే నీ ఫిల్మెట్ ఏమైనా వెలుగుతుందేమో అప్పుడు.
పాన్ షాపుల దగ్గర నిలవబడు, గుట్కాలు కొంటున్న వారిని అందరినీ కూడా ఒకరోజు అబ్జర్వ్ చేసి ఆ గుట్కాలు తీసుకుని నవ్వులుకుంటూ వెళుతూ ఉంటారు చూడు నోట్లో, ఆ దరిద్రులను పట్టుకుని అరే బాబు మీరు క్రైస్తవులా హిందువులా అని అడిగి చూడు, వాళ్ళు ఏం సమాధానం చెప్తారో నీకు అర్థమవుతుంది. సిగరెట్ షాపుల దగ్గర నిలవబడు, సిగరెట్ పెట్టెలను కొంటున్న వాళ్ళని ఒకసారి ఆపు, సిగరెట్ తాగుతున్న వాడిని అడుగు, 100కి 100 మంది మీద సర్వే చేయి, వాడు క్రైస్తవుడా హిందువా అని అడుగు, వాడేం చెప్తాడో విను, అప్పటికైనా నీకు బుద్ధి వస్తుందేమో. ఇవాళ లోకాన్ని వదిలిపెట్టి, ఇష్టానుసారంగా తిరిగే విచ్చలవిడి జీవితాన్ని వదిలిపెట్టి, వల్గారిటీని వదిలిపెట్టి నీతిగా బ్రతికేవారు క్రైస్తవులు. ఈ వీడియోలో నేను 1-2 తప్పుడు పదాలు వాడాల్సి వచ్చింది నీకోసం. దానికే మా క్రైస్తవులు చాలా నొచ్చుకుంటూ ఉంటారు. ఎందుకన్నా మీరెందుకని అపవిత్రమైన పదాలు వాడుతున్నారు, మీరెందుకని బూతు పదాలు వాడుతున్నారన్నా. వాడంటే దేవుడంటే ఎవడో తెలియనివాడు, రక్షణ లేనివాడు, లోకానుసారంగా బ్రతికేవాడు, రాళ్లకి రప్పలకి దండం పెట్టుకునేవాడు, సృష్టిని పూజించేవాడు. నీకు తెలుసు కదన్నా సృష్టికర్త, నువ్వెందుకన్నా తప్పుగా మాట్లాడి నీ నోరు పాడు చేసుకుంటా, బైబిల్ గ్రంథంలో బూతులు మాట్లాడొద్దని ఉంది కదన్నా అని నాకే చాలామంది చెప్తారు ఇప్పుడు. అదిరా క్రైస్తవ్యం అంటే. అలాంటిది నువ్వు క్రైస్తవుల గురించి మాట్లాడుతున్నావు. బీరు తీసుకొని వచ్చి చక్కగా ఆ దేవతకి ఎలా తాగిస్తున్నారో చూసావు కదా. ఒకవేళ నేను క్రైస్తవుణ్ణే అనుకొని చాలామంది పూర్తిగా మారని వాళ్ళు, మారు మనసు లేని వాళ్ళు, ఇంకా లోకంలోనే బ్రతుకుతున్న వాళ్ళు, బలహీనతలను వదిలిపెట్టుకోలేని వాళ్ళు, యేసుక్రీస్తు ప్రభు అంటే ఎంత ఇష్టం ఉన్నా ఒకరో ఇద్దరో వారిలో ఉన్నటువంటి పాప స్వభావాన్ని బట్టి నీకెక్కడైనా సిగరెట్ తాగుతూ కనబడవచ్చు. పుట్టుకతోనే ఎవడు క్రైస్తవుడు కాడు ఆర్పి. యేసుక్రీస్తు ప్రభువును మనసారా నమ్ముకున్న తర్వాత, యేసుక్రీస్తు ప్రభు వాక్యానుసారంగా బ్రతికిన తర్వాత మాత్రమే అతను క్రైస్తవుడు అవుతాడు. ఒక క్రైస్తవ కుటుంబంలో పుట్టినంత మాత్రాన అతను క్రైస్తవుడు కాదు. ఒక ఎస్సీ కుటుంబంలో, ఒక మాల కుటుంబంలోనో మాది కుటుంబంలోనో పుట్టినంత మాత్రాన అతను క్రైస్తవుడు కాదు. పుట్టుకతో క్రైస్తవుడు అంటూ ఎవడు ఉండడు. మనసు మారినంత వరకు కూడా వాడు లోకస్తుడిగానే పరిగణించబడతాడు దేవుని వాక్యం ప్రకారంగా. తెలిస్తే మాట్లాడు. తిరుమల కొండ మీద 20,000 మందిని, 25,000 మందిని క్రైస్తవుల్ని తీసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి పెట్టాడు అని అన్నావు. అసలు జగన్మోహన్ రెడ్డినే మేము క్రైస్తవుడిగా అంగీకరించం. నేను యేసుక్రీస్తుని నమ్ముకున్నాను, నేను బైబిల్ చదువుకుంటాను, నేను ప్రార్థన చేస్తుంటాను అని ఆయన అన్నా అతను ఒక రాజకీయ నాయకుడిగానే చూస్తాం. యేసుక్రీస్తు ప్రభు పట్ల అభిమానం కలిగిన వ్యక్తిగా మాత్రమే చూస్తాం తప్ప నిజమైన క్రైస్తవుడిగా మేము అతన్ని అంగీకరించలేము. ఎందుకంటే క్రైస్తవుడు విగ్రహారాధన చేయడు. క్రైస్తవుడు హిందూ దేవీ దేవతల విగ్రహాల ముందు సాగిలపడ్డు. క్రైస్తవుడు మాలలు వేయడు. ఒకవేళ మీరు అనొచ్చు, మరి ఆర్సీఎం వాళ్ళు చేస్తున్నదేంటి, వాళ్ళు కూడా యేసుక్రీస్తు ప్రభు విగ్రహాలను పెట్టుకుంటారు కదా, వాళ్ళు మరియ విగ్రహాలను పెట్టుకుంటారు కదా, మరి వాళ్ళు కూడా క్రీస్తు మాలలు వేస్తారు కదా అని.
దేవునికి ఒకరోజు వాళ్ళు లెక్క చెప్తారు. దాని గురించి నేను ప్రత్యేకంగా ఏం చెప్పాలనుకోవట్లేదు. ఈరోజు నీకు జగన్మోహన్ రెడ్డి మీద కోపం ఉంటే నువ్వు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడు. ఆయన ఎన్ని సందర్భాల్లో మీ హిందువుల గుళ్ళ దగ్గరికి వెళ్ళాడు, ఎన్ని సందర్భాల్లో మీ స్వామీజీల దగ్గర మోకాళ్ళ మీద కూర్చున్నాడు, ఎన్ని సందర్భాల్లో మీ స్వామీజీల దగ్గర హోమాలు చేశాడు. ఏ రోజైనా ఓ ప్రార్థనా మందిరంలో కూర్చొని ప్రేయర్ చేసుకోవడం చూసారా ఆయన్ని? ఎక్కువగా మాట్లాడితే అతన్ని హిందువుగానే పరిగణిస్తాం మేము. అట్లాంటి వ్యక్తిని నువ్వు ఉపయోగించుకొని అట్లాంటి వ్యక్తి మీద ద్వేషంతో, ఈర్ష్యతో, అసూయతో నువ్వు క్రైస్తవుల గురించి మాట్లాడుతున్నావు. ఏడుకొండలు ఎక్కాల్సిన కర్మ మా క్రైస్తవులకి ఏం పట్టిందిరా దరిద్రుడా? ఏడుకొండలు మేమెందుకు ఎక్కుదాం? విగ్రహాలను కళ్ళారా చూడడమే తప్పు అనుకుంటాం మేము. విగ్రహాలను ముట్టుకుంటేనే పాపం అనుకుంటాం మేము. విగ్రహాల ముందు నిలవబడ్డానికే ఇష్టపడదు క్రైస్తవుల మనసు. అట్లాంటిది ఏడుకొండల మీద ఉద్యోగం ఇస్తే క్రైస్తవులు ఎందుకు చేస్తారనుకుంటున్నావు? ఏడుకొండల మీద షాపులు, ఏ షాప్ అది? లిక్కర్ షాపులు ఎలా పెట్టుకుంటారు క్రైస్తవులు అనుకుంటున్నావు? సిగరెట్లు ఎలా తాగుతారు అనుకుంటున్నావు? గుట్కాలు ఎలా నవ్వుతారు అనుకుంటున్నావు? మీకున్నటువంటి ఆ దిక్కుమాలిన బుద్ధి క్రైస్తవులకు ఎందుకు ఆపాదిస్తున్నావు నువ్వు? ఇవాళ క్రైస్తవ్యం పరిశుద్ధమైనది. యేసుక్రీస్తు ప్రభు అతి పరిశుద్ధుడు. నాలో పాపం ఏదైనా ఉంటే నిరూపించండి అని సవాలు చేసిన ఒకే ఒక్కడు ఈ సృష్టిలో. అలాంటి వ్యక్తిని నమ్ముకున్న వారు ఇంకెంత పరిశుద్ధులుగా ఉంటారో ఆలోచించు. నీకు తాగాలనిపిస్తే తాగు, నీకు తిరగాలనిపిస్తే తిరుగు, ఆ గుట్కాలు నవ్వులు, లేకపోతే గంజాయి దాగు, ఆ డ్రగ్స్ తీసుకొని ఆ పబ్బుల్లో పంది బొర్లినట్లు పొర్లు. కానీ క్రైస్తవుల జోలికి వస్తే మాత్రం క్రైస్తవులు వదిలిపెడతారేమో కానీ నాలాంటి మెంటల్ గాళ్ళు ఉంటారు క్రైస్తవంలో కూడా, దుడుకు పేతురులాగా. Christian Muslim Dalit defence force మాత్రం ఊరుకోదు. దొరికితే కొడక కాళ్ళు చేతులు ఎరగ్గొట్టి కూర్చోబెడతాం. క్రైస్తవుల గురించి నువ్వు చేసినటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకో. క్రైస్తవ్యం మీద నువ్వు వదిలినటువంటి ఆ నోటి విరోచనాలని శుభ్రం చేసుకో. లేకపోతే మాత్రం CMDF చేతుల్లో నీకు దేహశుద్ధి జరిగి తీరుతుంది. నువ్వు జ్ఞాపకం ఉంచుకో. మీకులాగా వెళ్ళి మీరు పూజించే దేవీ దేవతల విగ్రహాలకి బీర్లు పోయటం, కళ్ళు పోయటం, సారా పోయటం క్రైస్తవులు చేరట్లా. మీరు తాగుతారు, మీ దేవీ దేవతలకు పోస్తారు, దేవీ దేవతల పేరు చెప్పుకొని మీరు తింటారు. మాకు ఆ అవసరం లేదు. మా దేవుడు మమ్మల్ని అలాగ పెంచలేదు, మాకు అలాంటి బోధ చేయలేదు. ప్రతి ఒక్కడు కూడా హద్దు పద్దు లేకుండా మాట్లాడుతున్నారు నోటికి. ఒక్కడి కాళ్ళు చేతులు ఎరగదీస్తే ఇంకోటి మాట్లాడడానికి ముందుకు రాడు. ప్రతి క్రైస్తవుడు కూడా దయచేసి ఈ విషయాన్ని ఖండించండి, ఈ విషయాన్ని షేర్ చేయండి, మీ అభిప్రాయాలు తెలియచేయండి. మీ అందరికీ వందనాలు.